ఉన్నది. కాబట్టి దయచేసి ఓఎండ్ఎంకు డబ్బులు కేటాయించడంతో పాటు దాన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండవది, మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాల్సింది, ఇరిగేషన్ శాఖ మన జిల్లా విషయంలో ఏదుల నుంచి నీళ్లు డిండికి ఇవ్వడం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ ఇరిగేషన్ మంత్రి గారు మీకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ మనం ఆలోచన చేయాల్సింది, ఇప్పటికే రాజగోపాల్ రెడ్డి గారు మిత్రులు చెప్పినారు, బ్రాహ్మణ వెల్లెంల ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో ఉరుమడ్ల వరకు ఇప్పటికి సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లు తవ్వినారు. దాన్ని ఇంకొక ఏడెనిమిది కిలోమీటర్లు కనుక కంటిన్యూ చేస్తే అది కిష్టాపురం వరకు వెళ్తుంది. కాబట్టి అది చాలా ఎసెన్షియల్ కాబట్టి దాన్ని పూర్తి చేయాలని చెప్పి, దానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వాలని చెప్పి నేను గౌరవ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా నేను నేనే చెప్తున్నా, ఉరుమడ్ల వరకు వచ్చి ఆగింది సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్, ఇంకొక సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ కనుక తవ్వితే అది కిష్టాపురం వరకు పోద్ది. కాబట్టి అది ఇంతకుముందు ప్రాజెక్టు అంతర్భాగమే, కానీ మధ్యలో ఎందుకో డిలీట్ చేసినారు. దాన్ని పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది, దానికి అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ప్రత్యేకంగా సి మరి ఎస్ఎల్బిసి మెయిన్ కెనాల్కు మీరు, అదేవిధంగా వెంకటరెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు నాలుగు వందల నలభై కోట్లు దాదాపుగా లైనింగ్ కొరకు ఇచ్చినారు, అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ ఇచ్చినారు. దాంట్లో నా రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా బెడ్ విడ్త్ను ఒక మూడు నాలుగు మీటర్లు పెంచితే, ఎందుకంటే రేపు సొరంగ మార్గం కంప్లీట్ అయితే నాలుగు వేల నుంచి ఆరు వేల క్యూసెక్లు వస్తుంది. దీని క్యారింగ్ కెపాసిటీ ఓన్లీ ఇరవై నాలుగు వందలే ఉంది. లైనింగ్ చేస్తే మూడు వేల ఐదు వందల వరకు తీసుకోవచ్చు అని ఇంజనీర్లు చెప్తా ఉన్నారు. అయినా కూడా మనకు వచ్చేటువంటి నీళ్లు దాంట్లో సరిపోవు. ఎందుకంటే శ్రీశైలం నుంచి వచ్చేటువంటి వాటరు మనకు మూడు మాసాలు రెండు మాసాల కంటే ఎక్కువ ఉండేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మన రిజర్వాయర్లను నింపుకోవాలన్నా చెరువులు నింపుకోవాలన్నా ఖచ్చితంగా ఎస్ఎల్బిసి ప్రధాన కాలువను మీరు ఏదైతే లైనింగ్ మంజూరు ఇచ్చినారో కొంత బెడ్ విడ్త్ ల్యాండ్ అక్విజిషన్ కూడా అవసరం లేదు. ఉన్నదాన్ని బెడ్ విడ్త్ను కొంచెం పెంచేస్తే లైనింగ్ చేస్తే మనకు అనుకున్నటువంటి నీళ్లు, ఎందుకంటే అదనంగా ఇవాళ ఉదయ సముద్రం లక్ష ఎకరాలకు పైన అదనంగా కొత్త ఆయకట్టు వచ్చింది. మొదలు ఎస్ఎల్బిసి ఆయకట్టులో లేదు. కాబట్టి మనం దాన్ని ఆ లక్ష ఎకరాలు, దీని కింద ఉన్నటువంటి రెండు లక్షల ఎకరాలు కూడా పూర్తిగా నీళ్ళు ఇవ్వాలంటే ఖచ్చితంగా దాన్ని బెడ్ విడ్త్ను పెంచి లైనింగ్ పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా సివిల్ సప్లైస్కి సంబంధించి నేను ఎప్పటికప్పుడు తమ దృష్టికి కూడా కొన్ని విషయాలు తెస్తాను. ఇతర జిల్లాల నుంచి మన జిల్లాకు ప్యాడీ వస్తూ ఉన్నది. పద్దెనిమిది వందల యాభై రూపాయలకు క్వింటాల్ లెక్కన పడి ఇక్కడ డెలివరీ ఇచ్చి, మన జిల్లాలో డెలివరీ ఇచ్చి వన్ మంత్ తర్వాత పేమెంట్ తీసుకుంటాం. ఈ విషయం నేను సివిల్ సప్లైస్ కమిషనర్ గారికి ఫోన్ చేసి చెప్పాను. అది ఖమ్మం నుంచి మనకు వస్తూ ఉన్నది. ఖమ్మం ప్యాడీ కూడా కాదు, అది ఖమ్మం బార్డర్లో ఉన్నటువంటి తిరువూరు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి ప్యాడీ మన దగ్గరికి వస్తూ ఉన్నది. దీన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మీరు రెండు చెక్ పోస్టులు పెట్టారు ఈ జిల్లాలో. ఒకటి వాడపల్లి దగ్గర పెట్టినారు, ఒకటి నాగార్జున సాగర్ దగ్గర చెక్ పోస్టులు ఉన్నాయి. కానీ వచ్చేది ఖమ్మం నుంచి వస్తుంది. కాబట్టి మీరు ఖమ్మం జిల్లాలో కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రెండు మీరు చాలా జాగ్రత్తగా చూస్తే తప్ప మనకి ఇప్పుడు ప్యాడీ చాలా బ్రహ్మాండంగా తీసుకుంటా ఉన్నారు, కానీ లిఫ్టింగ్ లేట్ అవుతుంది, కళ్ళాలలో ఉంటా ఉన్నాయి. ఈ అకాల వర్షాల వల్ల రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. లిఫ్టింగ్ విషయంలో సీరియస్గా తీసుకొని ఎప్పటికప్పుడు ప్యాడీ లిఫ్టింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొకసారి గౌరవ మంత్రి గారికి మీరు తీసుకున్న సన్నబియ్యం పథకం ప్రజల్లో బ్రహ్మాండంగా ఉన్నది. అదేవిధంగా మన జిల్లాలో ఉన్నటువంటి మరి ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులో కూడా మీరు చూపెడుతున్నటువంటి ప్రత్యేక శ్రద్ధకు ప్రత్యేకంగా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ధన్యవాదాలు చైర్మన్ గారు. నేను ఇప్పుడు.